सोल्यूशन प्रतिक्षण मानिपल्ली ज्वेलर्स रोज पुटिन रोज जब कुटने में वास पीना आए क्लंच हो दम वास पीन क्रॉस था केसी जब बोर्ड से इन वास राव इंटरनेशनल वाइस प्रेसिडेंट मल्टीपल विजय वाड़ा आए क्या था डिस्ट्रिक्ट बी टू वन टू ए विक वास पीन में बानंद आशीष ने मरी वास पी शतमान शतमिंद्राग्निसाविताब्रह्सपतिशतायोशाहविशेमं पुनर्दुहु वास्विन्द्रेवलाशि गण्डसाले जय प्रसाद जीजे बालाजी प्रसाद इंटरनेशनल प्रोग्राम कोऑर्डिनेटर प्लैटिनम सिटी उरपाकम चेन्नई डिस्ट्रिक्ट बी फाइव ए

एलेटका पुष्टिछी डिष्टिक B503A विर्कि वास्प्यम्बानुण डासे इसले मर्य वास्पी शेतमानम्बावतनुण ची पुट्टिन डोर्य सुपा कांग्शन। शेतन जी वशरदो वर्धामान श्यतम ए मन्तान शतमूव संतान शतमिन राजू रामराव मोतेवार इंटरनेशनल डायरेक्टर नांदेड मिडटाउन डिस्ट्रिक्ट बी 401 जीरो वन ए वीर की वास्तव में वन उन्नास इसलिए मरे वास्तव में शतमान बहुत नंच पुट्टी नरोजे सुबह कांग्रेस शतंजीव शरदो वर्धामान शतम हे ए मंदान शतमु वसंतान शतमिंद्राग्नी साविता बृहस्पति शतायुषा हविशे मम पुनर्दुहु వాస్పి తండిరి బాలవెంకట సుబ్రమణ్యం డిస్ట్రిక్ట్ క్యాబినెట్ జాయింట్ సెక్రటరీ విజయవాడ రాయకపురం డిస్ట్రిక్ట్ B203 వీరికి వాస్పి అమ్మనన్నాసిస్ల మరి వాస్వి శతమలంబోట్ నుండి పుట్టిన రోజు శుభాకాంక్షలు శతంజీేవ శరదో వర్ధమాన శతం హే మందాన్ శతమో వసంతాన్ శతమింద్రాగ్ని సావితా బృహస్పతిస్య తాయోషా హవిశేమం పునర్దుహూ मुला सुरेश बाबू क्लब प्रेजर മൈദകൂർ डिस्ट्रिक्ट B206A Wilkins വാസ്വി അമ്മവന്നാസിസ് മെരി വാസ്വി ശതമാലമ്പവത്ത് മുതൽ പുട്ടിന്നൊടി ശുഭാകാങ്കശം ശതഞ് ജീവ ശരദോവർദ്ധമാനശതം ഹേ മന്താൻ ശതമോ വസന്താൻ ശതമിന്ദ്രാഗ്നീ സാവിതാ ബ്രഹ്സ്പതിസ്യതായോശാ ഹവിശേമം പുനർദുഹു

வாஸ்வேதிரவாற்கேசி ஜெப சிங்காரப் ஸ்ரீநிவாஸ் டிஸ்ட்ரிக்ட் இன்சார்ஜ் ஃபார் சிஎம்ஆர் அமிர்பே டிஸ்ட்ரிக்ட் B105A இர்க்கி வாஸ்வேம்மா வனுண்டாசிஸ்ல மாறி வாஸ்வே சதமணம் போதின்சி புட்டின் ரோஜ சுபகாங்க்ஷல் சதஞ்சீ ஏவ சரதோ வர்தாமன சதம் ஹே மண்டான் சதமோ வசந்தான் சதமின்ドラக்னி சாவিতা புருஹஸ்பதி சதாயோஷா ஹவிசேமம் புனர்துஹூ లాక్డౌన్ లో అవసరానికి డబ్బు దొరక్క చాలా కష్టపడ్డాను లాకర్ లో నగలు ఉన్నప్పటికీ ఏమీ చేయలేకపోయాను సరిగా అప్పుడే కేవీబీ వాళ్ళ డిజిటల్ గోల్డ్ లోన్ గురించి నాకు తెలిసింది నగలన్ని పరిశీలించి ఒక లిమిట్ ఇచ్చారు కావాల్సిన అమౌంట్ కి కేవీబీ డీలైట్ యాప్ లోన్ ని రేజ్ చేసేసాను ఒక్కొక్క రిక్వెస్ట్ కి సెపరేట్ అకౌంట్ టెన్ ఇయర్ త్రీ సిక్స్ నైన్ అండ్ మంత్స్ డీలైట్ యాప్ లో అకౌంట్ క్లోజ్ చేసుకోవచ్చు మళ్ళీ లోన్ తీసుకోవచ్చు వాల్యూ కట్టిన నగల వాలిడిటీ త్రీ ఇయర్స్ సేఫ్టీ కి సేఫ్టీ డబ్బుకి డబ్బు గోల్డ్ లోన్ దొరకటం ఇంత సింపుల్ అని మీరెవరు అనుకుని ఉందరు కదా కేవీబీ డిజిటల్ గోల్డ్ లోన్ మీ బ్యాంకింగ్ సర్వీసెస్ అన్నిటికి KVB Delight App one app complete banking ఈ రోజు పెళ్ళోజ కార్యక్రమ వాస్వియ నాయకులను చూద్దాం వాస్వియన్ గోల్డన్ స్టార్ కేసిబ్ దర్శిస్తే శ్రీ నివాస్ రావు గుప్తా ఉమా మహేశ్వరి ఇంటర్నేషనల్ వైస్ ప్రెసిడెంట్ పాలకొల్లు డిస్ట్రిక్ట్ B202A వీరికి వాస్వియమ్మ గారు నండిసిమరు వాస్వి శతమానం భవద్ నుండి వివాహ వాయికొచ్చు శుభాకాంక్షలు శ్రీర్వక్షస్య माविदाश्च भामनं महिष्यते धन्यमधनं पशुं शतसं सतसम्वत्सरम् दीर्घमायुः वासविन हरनाथ बाबू पार्वती डिस्ट्रिक्ट कैबिनेट जॉइंट एजरर अनाका डिस्ट्रिक्ट वी टू वन सिक्स ये

కొత్త రామనరసయ్య సత్యవాని రిజిస్టర్ సెక్రటరీ కేసీజే చెన్నారె ఫ్యామిలీస్ ప్రీమియం డిస్ట్రిక్ట్ B 104A విరికి వాస్వి అమ్మ వనందసిస్లమరి వాస్వి శతమనం బౌద్ నుండి వివాహ వాయిస్ కోచ శుభాకాంక్షలు శ్రీర్వక్షస్య మాయుష్య మారో అగ్్య మావేదాస్్యో భామానమ్ నహీయతే తాన్యం ధనమ్ పశుం బహుపుత్ర లాభం

క్షతసం వత్సరం దీర్ఘమాయు వాస్మీర్ ఎన్ సునీల్ కుమార్ క్లబ్ సెక్రటరీ వనిత అద్దంకి డిస్టిక్ బి టూ జీరో ఫైవ్ ఏ వీరికి వాస్వీ అమ్మవారి ఆశీస్సులు మరియు వాస్వీ శతమానం భవతి నుంచి వివాహ వార్షికోత్సవ శుభాకాంక్షలు శ్రీర్వక్షమాయుష్యమారోగ్య

నేను మోకాళ్ళ నొప్పితో చాలా ఇబ్బంది పడుతున్నాను ముందు నడిచేది కాదు నేను కింద కూర్చోనేవాడిని కాదు ఇప్పుడు వాళ్ళ కారు మీద కాలు వేసుకుని నేను ఎలా కూర్చోగలుగుతున్నాను చాలా హ్యాపీ అనిపించింది హోమియో కేర్ మందులు వాడటం వల్ల ఈ రోజు పుట్టినరోజు మరియు పెళ్లి రోజు జరుపుకున్న వారందరికీ శ్రీ వాస్వి కన్యక పరమేశ్వర అమ్మవారి నుండి మరియు వాస్వీ శతమాన భవతి నుంచి పుట్టినరోజు మరియు పెళ్లి రోజు శుభాకాంక్షలు తెలియజేస్తూ తిరిగి రేపు ఇదే సమయానికి కలుసుకున్నాం すいません。<music>